నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై మాసంలో మిథున్ రాశి వారికి ఓవరాల్గా ఈ నెలంతా ఏ విధంగా ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
మిథునం వారికి గనక చూసుకుంటే పర్టికులర్గా ఇక్కడ ఇచ్చే రిజల్ట్స్ లగ్నంలో గురువు ఉన్నాడు. సో లగ్న గురువు ఎప్పుడు కూడా సప్తమాన్ని మంచి చేస్తూ ఉంటాడు. కాకపోతే లగ్నంలో గురువు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం స్ట్రెస్ ఇస్తాడు. ఉద్యోగ విషయాల్లో, ప్రాపర్టీ తీసుకునే విషయంలో, లేదా వివాహ సంబంధించిన విషయంలో స్ట్రెస్ ఉంటుంది. ఆ విషయాల్లో కొంత మూమెంట్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం డబుల్ ట్రాన్సిట్ కూడా సప్తమం మీద పడింది. అంటే రెండు గ్రహాలు, రెండు శుభగ్రహాలు, I mean ఒక ఒక పాపగ్రహం అయినా కూడా కర్మకారక ప్లానెట్ ఒకటి, సహజ శుభగ్రహం వచ్చి సప్తమంలో పడ్డందుకు ఎప్పటి నుంచో వివాహం అవ్వటం లేదు, ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వారికి ఇది ఒక మంచి టైం. దీంతో పాటు వీళ్ళకి లగ్నంలో రవి గురువులు కూడా ఉంటున్నారు ఒక పదిహేను రోజుల పాటు, అంటే దాదాపుగా July first to July sixteenth వరకు ఉంటారు.
Okay.
ఉన్నప్పుడు ఏంటి ఒక నేమ్ అండ్ ఫేమ్ రావడం, ఇట్లాంటి కొంత రాజకీయ పరంగా కొంత పలుకుబడి సినిమా వాళ్ళకి ఇది ఇది it's good.
సినిమా వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది. ఓకే.
ఎందుకంటే పన్నెండులో శుక్రుడు, గతంలో ఏమైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ జీవిత భాగస్వామితో అయినా ఇవన్నీ కొంత క్లియర్ అయ్యేటువంటి టైంగా మనం చెప్పుకోవాలి.
సంతానం, ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
సంతాన యోగం అయితే ఉంటుందండి ఈ టైంలో. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ సంతానం విషయంలో రెండో సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటారు కొంతమంది, అటువంటి వాటికి కూడా ఉంది. ఎందుకంటే సప్తమం అనేది వివాహం ఒకటే కాకుండా సంతానాన్ని కూడా ఇచ్చే స్థానం సప్తమ స్థానం అనేది.
ఓకే.
సో ఇక్కడ సంతాన యోగం కూడా ఖచ్చితంగా కలుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ రెండో స్థానంలో బుధుడు ఉన్నారు వీళ్ళకి ధనస్థానంలో. ఎప్పుడైతే ధనస్థానంలో బుధుడు ఉన్నారో ఈ చతుర్థాధిపతి వచ్చి ధనస్థానంలో ఉన్నందుకు వీళ్ళకి చూడండి ఎప్పటి నుంచో ఒక ల్యాండ్ అమ్మేద్దాం అనుకుంటున్నాము, ఎందుకంటే మూడులో కుజుడు కేతువు కదా, ల్యాండ్ అమ్మదాం అనుకునే దానికి మాత్రం ఇప్పుడు పాజిటివ్గా ఉంటుంది.
ఓకే.
ఒక్కోసారి మనకి అమ్మడం కూడా అవసరమేనండి. ఒక్కోసారి అమ్మపోకపోతే తలకాయ నొప్పి, ఏదో పెద్ద ప్రాపర్టీ కొంటున్నాం, రెండు చిన్న ప్రాపర్టీలు అమ్మేయాలి అని వాడికి టైం ఇచ్చేసాము, వాడికి కొంత అడ్వాన్స్ ఇచ్చి వీడు ఏమేంటి ప్రాబ్లం అమ్ముడుపోవట్లేదు అనిపిస్తుంది.
అవునవును అవును
ఏదో పెళ్ళి ఉంది, ఇది అమ్మడానికి మంచి టైం, ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. అలాగే విదేశాలకు వెళ్ళడానికి కూడా మంచి time. Twelfth lord is in twelfth house. విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా ఉద్యోగం చేయడానికి, ఇక్కడ నుంచే బయట దేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి ఇక్కడ నుంచి నైట్ డ్యూటీస్ చేస్తూ ఉంటారు కొంతమంది, అటువంటి వాటికి మంచిదని చెప్పుకోవచ్చు. భూమి మూలంగా కూడా కొంత ధనం మీడియేటింగ్ ద్వారా, బ్రోకరైజేషన్ ద్వారా కొంత ధనం అనేది వస్తుంది.
Okay okay
కాకపోతే మూడులో కుజకేతులు ఉన్నందుకు మీరు కాస్త అంటే ఈ సంతకం పెట్టేటప్పుడు, agreements రాసుకునేటప్పుడు, మధ్యవర్తిత్వంగా ఉండేటప్పుడు చాలా కేర్గా ఉండాలి.
okay పార్ట్నర్షిప్ బిజినెస్లు కలిసి వస్తాయి గురుగారు వీళ్ళకి?
ఇప్పుడు కొంతవరకు పార్ట్నర్స్ వల్ల లాభం ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే personal chart is most important.
Okay.
సప్తమ స్థానం is partner, అది లైఫ్ పార్ట్నర్ కానివ్వండి, వివాహ సంబంధించి అది మన బిజినెస్ పార్ట్నర్ కానివ్వండి. ఈ సెవెంత్ లార్డ్ బాగున్నాడు ప్లస్ బుధుడు బాగున్నాడు, సెవెంత్ లార్డ్ ఎక్కడ ఎఫెక్ట్ అవ్వలేదు, సెవెంత్ హౌస్ ఎక్కడ ఎఫెక్ట్ అవ్వలేదు, ఖచ్చితంగా మీరు పార్ట్నర్ ద్వారానే మీకు బాగుంటుంది. ఇంకోటి ఏంటి, సెకండ్ లార్డ్ కనెక్టివిటీ సప్తమానికి వచ్చింది, అప్పుడు ఏమవుతుందంటే పార్ట్నర్ వల్లే మీకు ఆర్డర్స్ వస్తాయి, పార్ట్నర్ వల్లే మీకు కొంత ధనం వస్తుంది, ఆయనకి బాగుంటుంది.
ఓకే.
If మీకు పార్ట్నర్ పాడయ్యాడు అనుకోండి, సెవెంత్ లార్డ్ స్పాయిల్ అయిపోయాడు, మీరు పార్ట్నర్షిప్కి వెళ్ళడం వల్ల మీరు బా బాధపడతారు, ఆయన బాధపడతారు, ఇద్దరికీ నష్టమే.
Okay. ఓకే.
నేను ఒకటే చెప్తా, అయ్యా మీకు పార్ట్నర్షిప్స్ లేవు చేయకండి, ఫస్ట్ మీకు అసలు బిజినెస్ యోగం ఉందో లేదో చూసుకోండి అంట. పార్ట్నర్ దాకెందుకు, Business యోగమే లేదు, ఫస్ట్ మీరు నష్టపోతారు కదా పార్ట్నర్ తర్వాత సంగతి.
Okay. <laughs> Okay.
సో అది చూసుకోవాలి. అందులో కూడా మీకు దేని ద్వారా ధనయోగం వస్తుంది, దీన్ని ఒక రీసెర్చ్గా తీసుకొని చేసినవండి ఇవన్నీ.
ఓకే.
ఖచ్చితంగా మీకు దాని ద్వారా ఉంటే కనుక యోగం ఉంటుంది.
Yeah. ఇక ఆర్థిక స్థితిగతుల పరిస్థితి గురుగారు, వచ్చిన రూపాయి నిలబడే అవకాశం ఎంతవరకు కనిపిస్తుంది వీళ్ళకి?
ఒకటండి, ఇక్కడ నాలుగవ అధిపతి రెండులో ఉన్నందుకు భూముల వల్ల ధనయోగం ఉంది. అండ్ ఏదైనా ఒక మీడియేటింగ్ ద్వారా కొంత ధనయోగం చూపిస్తుంది. ఎందుకంటే రెండులో ఎప్పుడైతే బుధుడు ఉన్నాడో ఇస్తున్నాడు. అదిగాక ఇక్కడ శుభకర్తెలో పడింది మిథునం అనేది, అంటే ముం లగ్నంలో ఏమో గురువు, రెండేమో బుధుడు, పన్నెండులో ఏమో శుక్రుడు. సో ఇక్కడ ఎప్పుడైతే శుభకర్తెలో పడుతుందో కొంత సేఫ్ జోన్లో ఉంటారు వీళ్ళు. కాకపోతే వీళ్ళకి ధనయోగం బాగుంది. కాకపోతే వీళ్ళు మాట్లాడే విషయాలు పరాక్రమ స్థానంలో కుజుడు కేతు ఉన్నందుకు కొంచెం ధైర్యంగా ఏదైనా చేస్తారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఎప్పుడైతే మూడులో కుజుడు కేతు ఉన్నప్పుడు ఒక్కసారి అదే టంగ్ స్లిప్ అవుతుంది. నేను ఎప్పుడూ చాలామందికి ఒకటే మాట చెప్తా, అయ్యా మీరు ఏమి చేసినా టంగ్ స్లిప్ మాత్రం అవ్వకండి లైఫ్లో అంటారు.
నోరు జారుకుంటే వెనక్కి తీసుకోలేము మళ్ళీ.
అస్సలు పెద్ద జలపాతం కింద పడితే ఈజీగానే దాన్ని వెనక్కి తీసుకెళ్ళడం చాలా కష్టం, అంతదండి అసలు.
అవును.
మీకు ఎమోషన్స్ వస్తాయి, కోపం వచ్చేస్తుంది, కానీ దాన్ని ఎలా మీరు కన్విన్స్ చేయాలి, ఎలా చెప్పాలి, ఇది ముఖ్యంగా మన పిల్లలకు నేర్పించాలండి. నువ్వు చెప్పడం కాదు, నేను చెప్పేసాను నాకు ఇష్టం లేదంటాడు, అలా కాదు, నువ్వు ఎలా చెప్పాలో నేర్చుకోవాలి.
అవును.
అలా చెప్పాలో నేర్చుకోగలిగితే నువ్వు జీవితంలో పైకి వచ్చేస్తావు.
ఉద్యోగస్తులు, నిరుద్యోగులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటానంటే ఉన్న ప్రాంతం కాకుండా ఇతర ప్రాంతాలకు వెళ్ళడమే ఇప్పుడు ఉండే కండిషన్ మంచిది ఉద్యోగం కోసం. అందులో పర్టికులర్గా marketing, finance related, banking related, లేకపోతే టీచింగ్ రిలేటెడ్ ఈ ఉద్యోగాలు చాలా బాగా కలిసి వస్తాయి వీళ్ళకి. ఎందుకంటే ఇక్కడ దశమాధిపతి లగ్నంలో ఉన్నాడు, అయితే ఉద్యోగంలో కొంత స్ట్రెస్ కూడా ఉంటుంది. ఎందుకంటే డిస్పోజిషన్ సిస్టమ్ అంటాం.
ఎస్.
డిస్పాజిటర్ ఎవరైతే ఉన్నారో శని అయ్యాడు అక్కడ, శని ఎనర్జీస్తో ఇక్కడికి వస్తున్నాడు. అంటే ఏంటి, ఆల్ ఆఫ్ సడన్గా దూర ప్రాంతానికి వెళ్ళడం ద్వారానే మీకు ఉద్యోగం వస్తుంది అని చెప్తుంది ఇక్కడ.
గోచారం.
ఓకే.
సో ఈ గోచారం దీనికి సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం చూడండి ఒక్కోసారి ఒక ఉద్యోగంలో ఇప్పుడు ఏంటి మార్కెట్లో ఏంది ఏది బాగుంది అంటే చదువుకునే పిల్లలకు కూడా ఏం చెప్తారు, ఏం లేదు లేదు మీరు ఈ కోర్స్ చేయండి, లేకపోతే ఈ పర్టికులర్ షార్ట్ టర్మ్ ఇది ఉంది చేది చేస్తే మీకు ఉద్యోగాల అవకాశాలు తొందరగా వస్తాయి.
అదే ఎస్
మార్కెట్లో ఏది బాగుందో దాన్ని మనం చేస్తున్నాము ప్రాక్టికల్గా చూస్తే.
ఓకే
అలాగే మార్కెట్ గోచారం ఏం చెప్తుంది, ఉన్న ప్రాంతం కాదు దూర ప్రాంతానికి వెళ్ళు, నైట్ డ్యూటీస్ చేయి, అండ్ అట్లాగే ఈ రంగాల్లో బాగుంది నీకు, ఇక్కడ మీకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి కానీ కొంత స్ట్రెస్ ఉంది, దీన్ని మనం అర్థం చేసుకోగలగాలి.
ఓకే. ప్రలోభాలకు ఎక్కువగా గురయ్యే అవకాశం మనకు కనిపిస్తుంది. అంటే ఎవరో వస్తారు, ఎక్కడో ఏదో ఉందంటారు, ఏదో ఆఫర్ అంటారు, తద్వారా మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా ఉంటాయి గురుగారు? ఏమన్నా
ప్రలోభాలంటే మీరు అన్నట్టుగా మధ్యవర్తిత్వం విషయంలో ఏదైనా అగ్రిమెంట్ చేసుకునే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
మోసపోయే అవకాశం ఉంది.
అది కొంచెం, ఎందుకంటే మూడులో శుభగ్రహాలు ఉన్నప్పుడు, అంటే పాపగ్రహాలు ఉన్నప్పుడు వేరు, శుభగ్రహాలు ఉన్నప్పుడు వేరు. ఎప్పుడైతే రెండు పాపగ్రహాలు ఉన్నాయో ఇది ధైర్యాన్ని ఇస్తుందండి. మంచి అంటే భలే ధైర్యం చేశాడు రా అసలు గుడ్ అంటాం అందరం. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఎప్పుడైతే మూడులో రెండు పాపగ్రహాలు ఉన్నాయో ఇదే ధైర్యం కొంచెం ఎక్స్ట్రా డోస్ అయితే అది ఒక ప్రమాదానికి దారితీస్తుంది. ఏంటంటే సంతకం పెడితే తీసుకురావడం, అక్కడక్కడికి సంతకం పెట్టాక అది పెద్ద కొమ్మ వస్తుంది.
ఓకే.
కాబట్టి ఈ విషయాల్లో పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ప్రేమ విషయాలు పర్టికులర్గా ఎఫెక్షనేట్గా ప్రేమ వివాహాలు జరగడానికి ఎంతవరకు అవకాశం ఉంది, లేదంటే వ్యక్తిగత చెక్ చేసుకోవాలి గురుగారు వీళ్ళు?
ఖచ్చితంగా ఉండదండి. ఇక్కడ ఏంటంటే ఎవరైనా ఇష్టపడ్డాము, వివాహం చేసుకోవాలని ఒక ప్రపోజల్ అవతల వాళ్ళకి పెడుతున్నాము, ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది ఈ సమయంలో.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ముందు వెనక ఉండే గ్రహాలను అబ్జర్వ్ చేయాలి. అంటే ఫిఫ్త్ లార్డ్ కూడా చూసుకోవాలి. ఫిఫ్త్ లార్డ్ వచ్చేసి మీకు ట్వెల్త్ హౌస్లో వచ్చి కూర్చున్నాడు. ఎప్పుడైతే పన్నెండవ అధిపతి శుక్రుడు, పన్నెండవ అధిపతి ఐదవ అధిపతి రెండింటికి ఒకటే శుక్రుడు ఓన్ హౌస్లో కూర్చున్నాడో అది సిక్స్ థౌజండ్ చెప్పి చూస్తుంది. సిక్స్ థౌజండ్ డైలీ లైఫ్, నీ నిత్య జీవితంలో ప్రేమ వ్యవహారం సంబంధించినవి ఒకటి జరగనుంది అని చెప్తుంది. అది కాకుండా ఒక శుభగ్రహం సప్తమాన్ని చూడడం, అండ్ ఇంకోటి ఏంటి, సప్తమాన్ని శని చూస్తూ అదే శని శుక్రుడిని కూడా చూస్తున్నాడు.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే ఒక ప్లానెట్ ఏ ఎనర్జీస్తో అది కన్వే చేస్తుందని చూసుకోవాలి. సో ఇక్కడ ప్రేమ వివాహం ద్వారా అయ్యే యోగాలు బలంగా ఉన్నాయి ఇక్కడ మనకి.
ఓకే. ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి గురుగారు ఎలాంటి పరిహారాలు వీళ్ళు బాగా అవసరం అంటారు ప్రస్తుతం వీళ్ళకి?
వీళ్ళకి ఒకటేనండి, లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది, ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమః. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం, ఇది చేసుకోవాలి. ఎందుకంటే దాని ద్వారా ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఈ మూడులో కుజకేతులు ఉన్నప్పుడు అదే టైంలో ధైర్యము వచ్చేస్తుంది, అదే టైంలో అమ్మో అని భయపడిపోతుంది. అంటే ఆ బ్యాలెన్స్ అనేది క్లారిటీగా వస్తుంది.
సో ఓవరాల్గా జూలై మాసంలో ఈ రాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.